హలో అండి అందరికీ నమస్కారం ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేశాను కథ పేరు ఆనంద నందనం ఈ కథను రచించిన వారు గోగినేని మణి ఇంకా కథ మొదలుపెట్టేస్తున్నానండి బాబు అక్కడ ఫ్యాన్ ఉన్న చోట కాకుండా ఒక్కడివే ఇక్కడ కూర్చున్నావేంటి ఇక్కడ కిటికీ దగ్గర గాలి బాగానే వస్తోందండి పైగా దూరంగా కనిపిస్తోన్న కొండని చెట్లు చేమల్ని చూడటం కూడా బాగుంది నేను ఇంటర్వ్యూ కని వచ్చాను సమయం ఉంది పిలవటానికని చెప్పటంతో ఏదో పుస్తకం తిరగేస్తూ కాలక్షేపం చేస్తున్నా అవునా అయితే నువ్వు చదువుకో నేను పక్కన కూర్చుందామని ఇటు వచ్చా పెద్దవాడిని కదా ఏవో మాటలు కలుపుతుంటే నీకు ఇబ్బంది అటు పక్కకు వెళ్తాలే ఇక్కడకు మా అబ్బాయితో వచ్చాను వాడికి ఏదో పని ఉంది పూర్తి చేసుకుని వచ్చే వరకు నాకు ఖాళీయే అయితే ఇక్కడే కూర్చోండి ఇబ్బంది లేదు ఈ కాసేపటిలో నేను ప్రిపేర్ అవ్వాల్సిందేమీ ఉండదులేండి మీలాంటి వాళ్లతో మాట్లాడడం వలన ప్రయోజనం ఉంటే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు కదండి ప్రయోజనం మాత్రం ఏముంటుందంటావు పెద్దల మాటల్లో చాదస్తం ఉంటుందని చాలామంది అనుకుంటారు కానీ వాటిని అనుభవంతో ఇచ్చే సలహాలుగా స్వీకరించగలిగితే కొన్ని సమస్యలకు పరిష్కార మార్గాలు కనిపిస్తాయని నేను అనుకుంటాను అది ప్రయోజనమే కదా మీరేదో ఇబ్బంది అన్నారని ఇదంతా చెప్పుకొచ్చాను ఎక్కువగా మాట్లాడుతున్నాననిపించిందా ఆ పైన మిమ్మల్ని చూడగానే నాకు మా తాతయ్య గుర్తుకొచ్చారు నాకు మా ఇంట్లో వాళ్ళల్లో తాతయ్యతోనే ఎక్కువ స్నేహం లేండి నాకు నీతో మాటలు కలపటం సంతోషంగా అనిపిస్తోంది అయితే ఇక్కడే కూర్చుని కాలక్షేపం చేసేస్తా ఇంతకీ నీ పేరేమిటంటావు ఆనందం అదేమిటి ముందు వెనక ఏమీ లేవా మా తాతయ్య నన్ను పిలిచే పేరే మీకు చెప్పాను నన్ను అలా పిలుస్తుంటే మా తాతయ్యకు మనసంతా ఆనందంగా మారిపోతోందని అంటూ ఉంటారండి బాగుందయ్యా మరి ఇంటి పేరు ఆనందనందనం ఇలాంటి సర్నేం ఉంటుందని నాకు తెలియను కూడా తెలియదే ఇది సర్నేం కాదండి మేము మా ఊళ్ళో కొత్తగా కట్టించుకున్న ఇంటికి పెట్టుకున్న పేరది గేటుకి ఒక పక్కగా ఈ పేరు రాసి ఉంటుంది ఇక రెండు ప్రహరీ గోడల మీద బొమ్మలు కూడా వేయించాం స్త్రీ పురుషుల సమానత్వం గురించి తెలియజేసేలా ఇంటి పనులు పొలం పనుల దృశ్యాలు పండుగ సంబరాలు విద్య గురించి బోధించే బొమ్మలు ఇలాంటివి మా ఊళ్ళో ఉండే భాస్కరం అనే ఆర్టిస్టు ఎంత బాగా వేశాడనుకున్నారు మా ఇంటి ముందు నుండి రోజు వెళ్ళే వాళ్ళైనా సరే నిదానంగా అడుగులు వేస్తూ ఆగి ఆగి బొమ్మలు చూస్తూ వెళ్తుంటారండి అదేమిటో మా ఇంటి ప్రసక్తి వస్తే నాకు ఉత్సాహం పొంగుకు వచ్చేస్తుంది అది తెలుస్తోంది ఇంతకీ మీ నాన్న ఏం చేస్తుంటారు మా ఊళ్ళో వ్యవసాయమేనండి మీ ఊళ్ళో ఎన్ని ఎకరాలున్నాయేం అబ్బో చాలానే ఉన్నాయి నాకు లెక్క తెలియదండి అన్ని ఎకరాలు ఉంటే మీ నాన్న ఒక్కరే సాగు చేయగలరా కౌలికిచ్చేశారా మా నాన్నే ఎందుకు చేస్తారు మా ఊరి వాళ్ళందరూ ఎవరివి వారే సాగు చేసుకుంటారు భలేవాడివే మీకు అని అడగలేదని అందరివి కలిపి చెప్పావా మా ఊరు అని అనుకుంటాం కాబట్టి ఊళ్ళో ఉన్నవన్నీ మా అందరివి అని నా ఉద్దేశ్యం కూడా లేండి ఇక మాకు ప్రత్యేకంగా మాత్రం ఓ మూడు ఎకరాలు ఉన్నాయండి అంతేనా అయితే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువే ఉంటాయిగా ఎక్కువ ఎకరాలు ఉన్నవాళ్లే సరిగ్గా పండి పండక అంటూ ఇబ్బందులు చెబుతుంటారు అదేం లేదండి మేం భాగ్యవంతులమే అవునా అంటే వ్యాపారాలు ఏవైనా అవేం లేవండి మా ఇంట్లో అందరం ఆరోగ్యవంతులమే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి మా తాతయ్యకి దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళున్న మా నాన్నతో సమానంగా నడుస్తూ పొలానికి బయలుదేరుతాడు అక్కడ ఒడ్డున కూర్చోమన్నా వినకుండా పొలంలోకి దిగుతాడు అంతేనా చుట్టుపక్కల వాళ్ళ పొలాలకి తిరుగుతూ ఏవో సలహాలు ఇస్తుంటాడు మా నాన్నమ్మ కూడా అంతేనండి క్షణం తీరిగ్గా కూర్చోదు అమ్మతో కలిసి రోజంతా కోళ్ళు పశువుల పెంపకం పనులు చూస్తూనే ఉంటుంది పాపం అందరూ బాగా కష్టపడుతున్నారన్నమాట లేకపోతే ఈ రోజుల్లో ఇల్లు గడవటం కష్టమే అవుతుంది మరి పాపం అనే మాట ఇక్కడ కరెక్ట్ కాదండి ఇష్టపూర్వకంగా చేసే కష్టం వల్ల ఆనందమే తప్ప ప్రయాస ఏం ఉండదండి కష్టపడి పని చేసి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోగలగటాన్ని మించిన ఆనందం లేదని తాతయ్య చెబుతుంటారు నిజమే కదండి తాతయ్య ఇంకో మాట కూడా అంటూ ఉంటారు ఉత్సాహంతో పనిచేసే వారి అరిచేతిలోనే ఆనందానికి చిరునామా దొరుకుతుందని అమ్మ వాళ్ళు పెరట్లో మొక్కల్ని పెంచిన ఆవుల్ని గేదెల్ని పోషించిన ఆనందం కోసమే కానీ వాళ్ళ దృష్టి ఆదాయం మీద ఉండదండి అమ్మకాల కంటే పంపకాలే ఎక్కువ మరి మా వాళ్ళకే కాదండి మా ఊరి వాళ్ళందరికీ కూడా ఇచ్చిపుచ్చుకోవడం ఉన్నది అందరితో పంచుకోవడం లాంటి మంచి అలవాట్లు ఉన్నాయండి నీ మాటలు కడుపు నిండిన వాడివిలా ఉన్నాయి మరి నువ్వు మీ ఇంట్లో వాళ్లతో పాటు కష్టపడి వ్యవసాయం ఏదో చేసుకోక ఉద్యోగం కోసం ఈ ఇంటర్వ్యూకి ఎందుకు వచ్చావయ్యా అందరూ ఒకే పని చేస్తే ఎలా అందరూ అన్ని రకాల పనులు చేస్తేనే ప్రజల అవసరాలు తీరుతాయి అంతే కదండి అందుకే నా చదువుకి తగిన ఉద్యోగం వెతుక్కోవాలనుకుంటున్నా ఒకవేళ ఈ ఉద్యోగం రాలేదనుకో ఓడిపోయినట్లు కాదని మా వాళ్ళు ముందే చెప్పారు సాధించే వరకు ప్రయత్నించాల్సిందేననే ధైర్యము ఇచ్చారు విఫలం చెందొచ్చు కానీ లోపం ఉండకూడదని అంటారు కదండీ మాది అదే సిద్ధాంతం సెలెక్ట్ కాకపోయినా నిరాశపడనంటావు అంతేగా నిరాశ కలిగిన దాన్ని ఈ ఆఫీసు దగ్గరే వదిలేసి ఉత్సాహంగానే ఇంటికి వెళ్ళి మళ్ళీ ప్రయత్నాలు ప్రారంభిస్తానంటున్నానండి అనకూడదు కానీ చాలాసార్లు అలా జరిగిన ఆశాభంగం ఉండదా అలా ప్రయత్నిస్తూనే ఉంటావా అప్పుడు నా దారి మార్చే ప్రయత్నం చేస్తానేమో అమ్మ వాళ్ళకి సాయం చేయటంలో అలవాటైన కోళ్ల పెంపకము పది పాడి పశువుల్ని పెట్టుకుని పాల వ్యాపారము మొదలు పెడతాననుకుంటా నీకు ధీమా కొంచెం ఎక్కువే సుమా కష్టపడే తత్వము శ్రమించగలిగే శక్తి ఉన్న వాళ్లకు అటువంటి భరోసా ఉంటుందండి ఆనందంగాను బతకగలరు బాగుందయ్యా నేను చెప్పటం కాదు నువ్వే నాలుగు మంచి మాటలు నాకు వినిపించావు నీ మాటలు వింటూ ఉంటే మీ ఊరిని మీ వాళ్లను ఒకసారి చూసి రావాలనిపిస్తోంది నా మాటల్లో మీకేమనిపించిందో తెలియదు కానీ మాది చాలా సామాన్యమైన కుటుంబమేనండి ప్రత్యేకతలేమీ లేవు అయితే మీరు వచ్చారంటే మాత్రం మా వాళ్ళు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయి మిమ్మల్ని అభిమానంతో నాలుగు రోజులు కదలనివ్వకుండా కట్టిపడేస్తారనుకోండి నిజమా తప్పకుండా ఓసారి వస్తా అది సరే కానీ నిన్ను ఇంటర్వ్యూకి ఇంకా పిలవలేదేంటికి ఇంతసేపు కూర్చోబెట్టేశారు యజమానులే అనేవాళ్ళు ఇంతే అహం ఎక్కువ ఉంటుంది అయ్యో అలా అనుకోవటం దేనికిలేండి నేను ఇదే పని మీద వచ్చాను కాబట్టి కాసేపు వేచి ఉండడంలో ఇబ్బంది ఏమీ ఉండదు ఇంత పెద్ద ఫ్యాక్టరీ నడుపుతున్న వాళ్ళకి చాలా పనులే ఉంటాయిగా అయినా ఇక్కడ చాలా మర్యాదగా ఒక ఆలస్యం ఆలస్యమై ఆకలి వేస్తే క్యాంటీన్లో టిఫినో భోజనమో చేయొచ్చని చెప్పారు అర్థమైంది నువ్వు ఎవరిలోనైనా ఏ పనిలోనైనా ముందుగా మంచిని మాత్రమే ఎంచి చూసే రకమని మీరు మీ అబ్బాయి కోసం ఎదురు చూస్తూ కూర్చునే ఉన్నారు మీరేమి అనుకోకపోతే నా దగ్గరున్న కూపన్ తీసుకుని క్యాంటీన్లో ఏదైనా కొంచెం టిఫిన్ తినిరండి అదేమిటి ఆలస్యం అవుతుందేమోనని నీకు ఇచ్చారు నీకు అవసరం అవుతుందిగా నాకు సాయంకాలం వరకు ఆకలి వెయ్యదండి ఇంట్లో అంత సుష్టుగా తినివచ్చా అంటే ఎన్ని రకాల వంటకాలు చేసి పెట్టారేం మీ ఇంట్లో ఆదరవులు ఎక్కువ ఉంటే సుష్టుగా తినగలుగుతామనుకోవటం నిజం కాదు కదండి మన కోసం ఇష్టంగా చేసి ఆప్యాయంగా వడ్డించే వాళ్ళని బట్టే అన్నం రుచి పెరుగుతుందంటారు నిజమే అందుకేగా ఎవరికైనా అమ్మ చేతి వంట తర్వాతనే మరేదైనా అనిపిస్తుంది నిజానికి నేను వాళ్ళ పప్పు పచ్చడితోనే ముగించేశా హడావిడిగా కూర చేస్తే ముట్టుకొనే లేదు అని నాన్నమ్మ సనుగుతూనే ఉంది సాయంకాలం వచ్చాక తింటాలే అని నానమ్మ నొచ్చుకోకుండా నచ్చజెప్పి హడావిడిగా వచ్చేశా అయినా నీ కూపన్ నాకెందుకులే అవసరమైతే డబ్బు ఇచ్చే తింటా నా దగ్గర డబ్బులు లేవని అనిపించిందా నీకు అదేం కాదండి పెద్దవారు కదా ఈ పరిచయంతో కలిసి కాఫీ తాగుదామని పిలవలేనుగా అందుకే కేవలం గౌరవంతో మర్యాద కోసమని అంతేనండి మీ ఇంటికే వస్తానన్నాగా అప్పుడు కడుపు నిండా తింటాలే అంతకన్నా ఆనందం ఇంకేముంటుందండి తప్పకుండా రావాలి అడ్రస్ చెప్పమంటారా వద్దులే నా దగ్గర ఉంది నా అడ్రస్ మీకెలా తెలుసు నీ పేరు నందకిషోర్ అయితే మీ తాతయ్య పిలిచే పేరంటూ ఆనందం అని ఎలా చెప్పావో నేను అలానే కొంత నిజం కొంత కల్పన కలిపి నా గురించి చెప్పాను మా అబ్బాయితో ఈ ఆఫీస్కి వచ్చింది వాడికి ఇంటర్వ్యూలో సాయం చేద్దామని ఈ ఫ్యాక్టరీ మాదేలే వాడితో కలిసి ఆఫీస్ రూమ్లోకి వెళ్తుంటే అందరికీ దూరంగా కూర్చున్న నువ్వు ప్రత్యేకంగా కనిపించావు నాకే ఈ ఆలోచన సొంతంగా వచ్చిందో లేక ఎక్కడైనా చదివినా లేక చూసిన ఇటువంటి సంగతి ప్రభావం ఉందో తెలియదు కానీ నిన్ను ఇదిగో ఇలా ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేసేశాను మీరు చెప్పింది నాకింకా అయోమయంగా ఆశ్చర్యంగా ఉందండి నా గురించి ఒక్క మెతుకు పట్టుకుని చూసి అన్నం ముణికిందో లేదో తెలుసుకున్నట్లు ఈ నాలుగు మాటల ద్వారా నీ గురించి బాగానే తెలుసుకున్నానని అనుకుంటున్నాను ఏ పనినైనా నిజాయితీగా కష్టపడి ఇష్టంగా చేసే తత్వం నీదనిపించింది నువ్వు ఈ ఆఫీస్లో ఉంటే నీ చుట్టుపక్కలున్న వాళ్ళకి ఉల్లాసాన్ని ఉత్తేజాన్ని కలిగిస్తూ పని చేయించగలవు మీ ఇల్లే కాదు నీ వల్ల ఈ ఆఫీసు కూడా ఆనందనందనంగా మారుతుందని భావిస్తూ నీ విద్యార్హతలకు అదనంగా ఈ నీ వ్యక్తిత్వానికే ఎక్కువ మార్కులు వేశాను చాలా సంతోషమండి మీరు నా మీదుంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానే తప్ప వమ్ము చేయను ఇంటికి నేను ఈరోజు మామూలుగా వెళ్ళను గాలిలో తేలుతూ వెళ్తాను ఈరోజును మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను ఇంకా కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మంచి కామెంట్ పెట్టండి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి నా మ్యూజిక్ ఛానల్ సాగరిక సంగీత మండలి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి మంచి భక్తిరసమైన పాటల్ని వినండి ఇంకా సెలవు